శ్రీమాత్రే నమః. నేను మీ Ramadevi. ఏదైతే నేను వారాహి ముద్ర కోసం మీకు వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. వారాహి ముద్ర కోసం నేను చెప్పే ముందుగా మీకు దాని వల్ల ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. వారాహి ముద్ర వేసుకోవడం వల్ల ఏవైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగుతాయి. అండ్ దాంతో పాటుగా ఎవరైతే ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నారో అదైతే మనకి సెట్ అవుతుంది. అండ్ దాంతో పాటుగా ఎవరైతే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అది కూడా మీకు మంచి ఫలితాన్ని చూపిస్తుంది. ఒకటి కాదు రెండు కాదండి, ఈ ముద్ర వేసుకున్న తర్వాత దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ అనేవి ఏంటి అనేది మీరు తెలుసుకోగలుగుతారు. కానీ ఒక్కటే చెప్తున్నానండి, ఏదైనా నమ్మకంతో చేయాలి. నమ్మకంగా అంటే ఏదో Ramadevi గారు చెప్పారు, ఇది మనం చేస్తే కంపల్సరీగా నెరవేరుతుంది అని అమ్మ మీద భక్తి శ్రద్ధ నమ్మకంతో మీరు ఏదైతే చేస్తే అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంతేగాని ఏదో చెప్పారు అవుతుందా లేదా అనుకుంటే కనుక తప్పకుండా అది జరగనే జరగదు. ఇదేంటండి ఇంతలా చెప్తున్నారు జరగదు అని, జరగదండి. మనం నమ్మకంతో చేస్తే మాత్రమే జరుగుతుంది. దీని ముందు వీడియోలో కూడా నేను అదే చెప్పాను. నేను నమ్మకం లేనంత వరకు పూజ చేసినా కూడా ఫలితం ఏమీ లేదు. బట్ ఏదైతే నమ్మకంతో చేశానో అప్పటి నుంచి నాకు అమ్మ యొక్క అనుగ్రహం కలిగినట్లు, అమ్మ నాకు ఇంట్లోనే ఉన్నట్లుగా ఈ ఫీల్ లో ఉన్నాను అని చెప్పాను కదా, అదన్నమాట. ఏదైతే వారాహి ముద్ర వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ అన్ని ఇన్ని కాదు, బట్ మీరు అమ్మ మీద నమ్మకంతో మాత్రమే చేయాలి. వారాహి ముద్ర అనేది మన అరచేతులు రెండు ఉన్నాయి చూసారా, జస్ట్ ఇలా చాపి మన కుడి చేతి బొటన్ వేలు, మీకు ఇందులో క్లియర్ గా కనిపిస్తుంది, కుడి చేతి బొటన్ వేలుని ఎడమ చేతి చూపుడు వేలుతో జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి అండ్ దాంతో పాటుగా ఈ వేళ్ళన్నీ కూడా ఇలా ముడిచి ఏదైతే ఎక్స్ట్రా ఎడమ చేతి బొటన్ వేలుని ఇందులో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వజ్రఘోషం ఓం వారాహి దేవి నమః, వజ్రఘోషం శ్రీ వారాహి దేవి నమః, ఈ రెండింటిలో ఏ మంత్రమైనా పర్వాలేదండి. మీరు చదివే మంత్రం అనేది ఒక్కటి డిసైడ్ అయ్యి ఆ విధంగా మాత్రమే చదువుకోండి. వజ్రఘోషం ఓం వారాహి దేవి నమః వజ్ర ఇలా ప్రతిరోజు ట్వంటీ వన్ టైమ్స్ మీకు వీలైతే ఇప్పుడు మార్నింగ్ మీరు చేస్తున్నారు ఈ యొక్క ముద్ర అండ్ దాంతోపాటుగా మంత్రం ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు అనుకోండి ఫోర్ ఓ క్లాక్ కి, అప్పుడు వేస్తే మంత్రం చదవండి. మళ్ళీ మధ్యాహ్నం చేసినప్పుడు మళ్ళీ ముద్ర వేస్తే మంత్రం చదవండి. ఇలా రోజులో మీరు ఎన్నిసార్లు ఈ ముద్ర చేద్దామనే ఆలోచన వచ్చిందో అప్పుడు కంపల్సరీగా ట్వంటీ వన్ టైమ్స్ అనేది చేయండి. అండ్ చాలా అంటే చాలా ముఖ్యంగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే నైట్ టైం కానీ early morning three o'clock కానీ ఈ ముద్ర అనేది వేస్తే కనుక మంచి బెనిఫిట్స్ పొందుతారు. దాని గురించి కూడా నేను వీడియోస్ చేసి పెట్టాను. ఈ విధంగా మీరు ముద్ర వేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఒకసారి రెండు సార్లు ఎన్ని సార్లు అని మెసేజెస్ వద్దండి. మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్ని సార్లు వేయండి. ఎన్నిసార్లు వేసినా కూడా కూర్చున్న ప్రతిసారి కూడా ట్వంటీ వన్ టైమ్స్ చదవండి. అలా చదివినప్పుడు మాత్రమే మీకు ముద్ర అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మేడం గారు మేము వారం రోజులు బట్టి వేస్తున్నాం, నెల రోజులు బట్టి వేస్తున్నాం, మాకు జరగటం లేదు అనే మాటలు మెసేజెస్ దయచేసి పెట్టద్దు. ఎందుకంటే జరిగిన వాళ్ళు బోల్డు మంది నాకు మెసేజెస్ చేస్తున్నారు. జరగలేదు అంటే కనుక మీరేదో తప్పు చేస్తున్నారు అనేది గ్రహించండి. అమ్మండి ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఈ పని జరుగుతుందా జరగదా అనుకుని వెళ్ళామనుకోండి కంపల్సరీగా పని జరగదు. మనం వెళ్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ నే చూస్తాము అని చెప్పని వెళ్ళామనుకోండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ నే చూస్తాం. మన మైండ్ ఎప్పుడు కూడా పాజిటివ్ వేలోనే ఆలోచించాలి. నెగిటివిటీని ఎప్పుడు కూడా కోరుకోకూడదు. నెగిటివిటీ థాట్స్ కూడా రాకూడదు. ఏదైనా కూడా మంచి జరుగుతుంది అన్నప్పుడు భగవంతుడు ఆ మంచి అనే దాన్ని తీసుకుని చెప్పాను కదా, ఆ తదాస్తు దేవతలు అనేవారు ఉంటూ ఉంటారు. మనం ఏదైనా మాట్లాడుతుంటే తదాస్తు అంటూ ఉంటారు. అప్పుడు నెగిటివ్ గా మీరు అన్నప్పుడు తదాస్తు అనే పదం అనేది అక్కడ వాళ్ళు ఉచ్చరించినట్లయితే తదాస్తు అంటూ ఉంటారు. బట్ అలా కాకుండా పాజిటివ్ గానే ఆలోచించాలి.